Minimum 6 to 8 months time.
ఇప్పుడు లేదు, క్యాబినెట్ అప్రూవల్ లేదు.
లేదు, బట్ ఎస్ఎల్సీలో పెట్టారు. అది మాకు డిస్ట్రిక్ట్ అలాట్ చేస్తే సార్, అట్లీస్ట్ 2 ఏకర్స్ వరకు allotment district short terms. So due to this ఇది ప్రొలాంగ్ అవుతుంది సార్, 8 మంత్స్ 1 ఇయర్ అవుతుంది సార్ అలాట్మెంట్ రావడం. అదొక ఇష్యూ ఉంది sir.
Good morning sir. First of all thanks to కూటమి గవర్నమెంట్. ప్రజల్ని అడుక్కునే స్థాయి నుంచి ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటుంది సార్, బాగా కష్టపడుతున్నారు, దానికి thanks చెప్తున్నాం సార్. అలాగే ఇంకొక చిన్న అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఫైల్ మూవ్ అవ్వట్లేదని చెప్పి శ్రీనివాస్ సార్ చాలాసార్లు చెప్పారు.
ఇవ్వలేదని చెప్పలేదు నేను. అంటే ఐడెంటిఫై అంటే 24 జనవరిలో రికమెండ్ ఫైల్ చేస్తున్నాం మనము.
అంటే 40% మనం ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం సార్ బ్యాంకర్స్కి. ఇక్కడ ఎంటర్ప్రీనర్స్ ఎక్కువ లాస్ అవుతుంది ఎక్కడంటే మనము అంటే ఒరిజినల్ అమౌంట్ తక్కువ పోతుంది, ఇంట్రెస్ట్ ఎక్కువ పోతా ఉంది సార్. కాబట్టి I sincerely ఖచ్చితంగా డెవలప్ అవుతుంది సార్. అలాగే ఈ 10,000 15,000కి ఆశించకుండా ప్రతి ఇంటికి కూడా ఒక ఎంటర్ప్రీనర్ డెవలప్ అవుతుంది సార్. ఇంకొకటి సార్, ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏమంటే ఇక్కడ skill development sir, skill development అంతా మైగ్రేటెడ్ లేబర్స్ ఉన్నారు సార్, అక్కడి నుంచి బయట నుంచి ఎక్కువ వస్తున్నారు. ఇక్కడ మా మేడం గారు కూడా కడప జిల్లాలో ఏది ఈ గంజాయికి వీటికి వేరే వాటికి ఎక్కువ అలవాటు అవడానికి కారణం ఏమంటే they are free sir, ఇక్కడ వర్క్ లేదు. ఇక్కడ నేను చూస్తున్నాను సార్, మా ఊర్లో ఒకప్పుడు ఒక మా శెట్టిపల్లి పెద్దపిడికి అన్నమయ్య జిల్లా జస్ట్ ఒక 10 మంది 15 మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ప్రతి ఇంటికి ముగ్గురు నలుగురు ఉన్నారు, పీజీలు చేస్తున్నారు, పీహెచ్డీలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళకి ఎటువంటి స్కిల్స్ లేవు. వాళ్ళు
పవర్ ప్లాంట్స్ వస్తూ ఉన్నాయి. సో వాళ్ళ కంపెనీల ఆధ్వర్యంలో లోకల్గా ఉన్నటువంటి పాలిటెక్నిక్, ఐటీఐ తోటి టైఅప్ చేసి.
వర్కింగ్లో ఉన్నాయి. కారణం ఏంటంటే మిల్లులకు సరిపడా డైరెక్ట్ లంప్సే ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇండస్ట్రీ మొత్తం కనీసం ఒక 180 మిల్లులు మూతపడ్డాయి సార్. ఎంప్లాయ్మెంట్ పోయింది. అదే మన ఎంఎస్ఎంఈ ద్వారా అదిగిన ప్రొడక్షన్లోకి తీసుకురాగలిగితే ఒక ట్రాన్స్పోర్ట్, ఒక లారీ ఓనర్స్ బాగుపడతారు, మిల్లులో పనిచేస్తారు.
202 PPP crores, 1 PPP mode. Phase 1 ఇక్కడ అయిపోయింది, అలొకేషన్ అయిపోయిందా? ఏది ఇష్యూ ఉందన్న?
ఉంది ఉంది ల్యాండ్
కట్టేసి కడప జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో బోత్ కడప అండ్ అన్నమయ్య జిల్లా రెండు జిల్లాల తాలూకా రివ్యూ మీటింగ్ జరిగింది. స్పెషల్గా MSME department and SERP department taluka review meeting జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో ఈరోజు మీటింగ్లో ప్రధానంగా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ తాలూకా పార్ట్నర్స్ని పిలిపించి వాటి తాలూకా ఇష్యూస్ని మాట్లాడడానికి, అలాగే రేపు 1వ తారీఖున ఇండస్ట్రియల్ పార్క్స్ 2 ఇనాగ్రల్ అవుతున్నాయి. అంటే ఎంఎస్ఎంఈ పార్క్స్ ఏవైతే ఉన్నాయో స్టేట్ అంతా, రాష్ట్రం అంతా కూడా 175 పార్క్స్ ఏవైతే ఉన్నాయో దాని తాలూకా ఇనాగ్రల్ ఈవెంట్ కొన్ని పార్క్స్ చేస్తున్నాము. అలాగే గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ కూడా కొన్ని పార్క్స్ చేస్తున్నాము. సో దానికోసం అని చెప్పి ఈ జిల్లాలో ఉన్నటువంటి పార్క్స్ని రివ్యూ చేయడానికి, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ పార్ట్నర్స్ తాలూకా గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సెక్టర్ బేస్డ్గా వినడం జరిగింది. అంతేకాకుండా సెర్ప్ డిపార్ట్మెంట్లో ఎస్హెచ్జి ఉమెన్కి లైవ్లీహుడ్ క్రియేట్ చేయడానికి లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కూర్చు కోఆర్డినేట్ చేసుకొని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లోకల్ రిప్రజెంటేటివ్స్ అందరితో కలిపి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ఒక పారిశ్రామికవేత్త తయారు చేయడానికి ఎటువంటి ఫెసిలిటీస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి, అంతేకాకుండా ఐడియేషన్ ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలాగ ప్రమోట్ చేయాలి, వాళ్ళకి ఎలా అడాప్ట్ చేయాలి, వాళ్ళకి కావాల్సిన స్కిల్ నైపుణ్యత ఎలాగైతే పెంచాలి, ఇవన్నీ కూడా ఒక వేదికగా ఈరోజు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఒక మీటింగ్ అవడం చాలా ఆనందంగా ఉంది. ఇవన్నీ కూడా ప్రతి ఫ్యామిలీలో కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచే విధానం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు 10,000 ఉన్నటువంటి ఇన్కమ్ సోర్స్ని ఎలాగ మనం ఇంక్రీజ్ చేయాలి, అలాగే 15,000 ఉన్నటువంటి ఇన్కమ్ సోర్స్ని ఎలా ఇంక్రీజ్ చేయాలి, ఇవన్నీ కూడా రూరల్ ఫ్యామిలీస్ని ఎలా ఎంపవర్ చేయాలని దాని మీద గౌరవ ముఖ్యమంత్రి వారు సూచన మేరకు మన మహిళా దినోత్సవం రోజున ఆయన ఒక టార్గెట్ ఇచ్చారు. ఎవ్రీ క్వార్టర్లో కూడా, ప్రతి క్వార్టర్లో కూడా 1,00,000 మంది ఆంటర్ప్రినర్స్ ఈ జిల్లా, ఈ రాష్ట్రం అంతా తీసుకురావాలని, దాన్ని కిందకి ఎలా తీసుకువెళ్ళాలి, ప్రతి డిపార్ట్మెంట్ కూడా దాన్ని అలాగే అభ్యున్నతి చేయాలి, దాన్ని ఎలా స్ట్రీమ్లైన్ చేయాలి దాని మీద ఈరోజు ఒక మంచి మీటింగ్ జరిగిందని భావిస్తున్నాను.
టీడీపీ అధ్యక్షుని పిలవకుండానే అధికారులు ఇది చేశారనేది ఆరోపణలు ఉన్నాయి సార్. ఈరోజు మార్నింగ్ జరిగింది.
లేదు లేదు లేదు, అదేం లేదు. All intimation has been there. ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు, పార్టిసిపేటింగ్. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో జరుగుతుంది. సో ఎవ్రీ డిస్ట్రిక్ట్లో కూడా ఈ కైండ్ ఆఫ్ రివ్యూ మీటింగ్స్ జరుగుతున్నాయి. Thank you.
Kopparthi పర్యటించినారు కదా సార్, దానికి సంబంధించి.
కొప్పర్తిలో పర్యటించాము. అక్కడ ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా రివ్యూ చేశాము. సో ఎందుకంటే ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్లో కొత్త ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే ఎంఎస్ఎంఈస్కి కావాల్సిన స్కిల్ కానీ, ఆంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా ఆ సెంటర్లో ప్రతిపాదించడానికి అవకాశాలు ఉంటాయి. సో అది కూడా దాన్ని సైట్ రివ్యూ చూసాము. దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, షార్ట్ టర్మ్ గోల్ ఒకటి, లాంగ్ టర్మ్ గోల్ ఒకటి, ఈ రెండు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తాము. సో అటువంటి అపోహలు ఏమున్నా కూడా తొలగించండి. ప్రతి కడప జిల్లా కానీ అన్నమయ్య జిల్లా కానీ ప్రతి జిల్లాకు కూడా ప్రతి ఫ్యామిలీలో కూడా ఒక పర్ క్యాపిటా ఇన్కమ్ ఎలా పెంచాలనేది గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ దశగా మా అందరికీ కూడా సూచనలు ఇస్తున్నారు. ఎలాగ మనం ఒక ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎలా చేస్తే బాగుంటుంది, income source of a household ఎలా ఇంక్రీజ్ చేయాలి దాని మీద ప్రతిపాదనించారు. దానికి పూర్తి స్థాయిలో అందరూ కలిసి పనిచేస్తున్నాం. Thank you sir.